భారతదేశం గర్వించదగిన మహనీయులు మహాత్మా జ్యోతిరావు పూలే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని ONGOLE రెండవ పట్టణ రానా సర్కిల్ ఇన్స్పెక్టర్ మేడా శ్రీనివాసరావు అన్నారు. భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతిని పురస్కరించుకొని Jai Bhim Youth ఫౌండేషన్ ఆధ్వర్యంలో ONGOLEలోని సంతపేట నందు గల మున్సిపల్ హై స్కూల్ క్రీడా మైదానంలో Jai Bhim Youth ఆర్గనైజర్ చిక్కాల కిరణ్ కుమార్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన క్రీడా పోటీలను ప్రముఖ వైద్యులు డాక్టర్ చాపల వంశీకృష్ణతో కలిసి ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా నిర్వహించిన వివిధ రకాల క్రీడా పోటీలను ఆయన ప్రారంభించి క్రీడాకారులను అభినందించారు. అనంతరం వారితో కొంతసేపు క్రీడలను ఆడుతూ ఉత్సాహపరిచారు. కార్యక్రమం నిర్వాహకులు చిక్కాల కిరణ్ మాట్లాడుతూ జ్యోతిరావు పూలే అంబేద్కర్ జయంతిని పురస్కరించుకుని మూడు రోజుల పాటు క్రీడా ఉత్సవాలను నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఏపీటీసీఏ జిల్లా అధ్యక్షులు Gera Ajay Kumar, Apex school correspondent Sivakotireddy, నిర్వాహకులు గురుభరత్, చావల సురేష్, రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
అతడు రోగులకు అతను అంది అందరూ క్లాప్స్ కొట్టాలి. వాలీబాల్ టీంని ఇంట్రడ్యూస్ చేసుకుంటున్న మన పేదల డాక్టర్ అయినటువంటి చాపల కృష్ణ సార్ గారు, అలాగే మేడా శ్రీనివాస్, అలాగే ఏపీటీసీఏ జిల్లా ప్రెసిడెంట్ గేరే అజయ్ కుమార్ సార్ గారు.
Okay okay bye.
ఆ ఫుట్బాల్ చూసుకున్నట్టు వస్తాం, ఇట్లాగే వచ్చేస్తాం.
నువ్వు చేస్తావు సార్, నా ఛార్జింగ్ అందుకని బాగుంది.
సైట్ పర్ఫెక్ట్ గా చూసుకోండి.
కొంచెం పైకి, కొంచెం పైకి, కొంచెం పైకి, కొంచెం పైకి.
ఈరోజు మన భారతీయులందరూ కూడాను గర్వించదగిన రోజు. మన భారతీయులందరూ కూడాను ఆదర్శవంతులైనటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి, అలాగే అంబేద్కర్ గారి జయంతిని పురస్కరించుకొని వాళ్ళ స్ఫూర్తిని అందరికీ, ముఖ్యంగా యువతకి పరిచయం చేయడం కోసం మన ఒంగోలులోని డిఆర్ఎం హై స్కూల్లో కబడ్డీ కానీ, ఆర్చరీ కానీ వివిధ రకాలైన ఆటల పోటీలు విద్యార్థులు, మహిళలు, యువకులందరూ కూడా చాలా ఉత్సాహంగా పాల్గొనడం జరిగింది. వీరందరూ కూడా ఇదే ఉత్సాహాన్ని ముందు ముందు కొనసాగించాలని చెప్పని, ఈ క్రీడా స్ఫూర్తిని మరింత ముందుకు తీసుకెళ్లాలని చెప్పి, దాంతోపాటు మన మహనీయులైనటువంటి జ్యోతిరావు పూలే అలాగే అంబేద్కర్ ఆశయాలను కూడా కొనసాగించాలని చెప్పని కోరుకుంటూ ఇంత చక్కని కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మన జై భీమ్ ఫౌండేషన్ సభ్యులైనటువంటి కిరణ్ కుమార్ గారిని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాను.
ఈరోజు మన జై భీమ్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిబా పూలే గారి యొక్క నూట తొంభై తొమ్మిదవ జయంతిని పురస్కరించుకొని ఈరోజు మన డిఆర్ఎం స్కూల్లో క్రీడా కార్యక్రమాలని ప్రారంభిస్తున్నందుకు చాలా సంతోషిస్తున్నాం. అలానే ఈ ఇట్లాంటి కార్యక్రమాల్లో మమ్మల్ని కూడా పార్టిసిపేషన్ చేయించినందుకు జై భీమ్ ఆర్గనైజేషన్ వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈరోజు మనం కనుక తెలుసుకుంటే మన డాక్టర్ గారు చెప్పినట్టు భారతదేశంలో భారతీయులందరూ కూడాను గర్వించదగినటువంటి రోజు ఏదైనా ఉంది అంటే అది మహాత్మా జ్యోతిబా పూలే జన్మదినమే. అంబేద్కర్ గారు కూడాను తను ఇచ్చినటువంటి ఉపన్యాసాలలో నాకు గురువు ఆదర్శ మూర్తి అయినటువంటి జ్యోతిబా పూలే గారు కనుక లేకపోతే నేను ఇంతటి ఉద్యమాన్ని నడిపించేవాడినే కాదు, ఎన్నో మార్పులకి నాంది పలికేవాడినే కాదు అని చెప్పేసి తను కొన్ని సందర్భాల్లో ప్రకటించ ప్రకటించడం జరిగింది. ఈ యొక్క క్రీడా కార్యక్రమాల్లోకి మమ్మల్ని కూడా భాగస్వాములు చేసినందుకు జైభీం ఆర్గనైజేషన్ వాళ్ళకి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఎందుకంటే మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే చరిత్ర తెలియని వాళ్ళు చరిత్ర నిర్మించలేను నిర్మించలేరు. ఎందుకంటే సింహం తన కథని తనే చెప్పుకోలేకపోతే వేటగాడు చెప్పే కట్టుకథలే పిట్టకథలుగా ప్రచారం అవుతాయి. అందులో అందుకే మన వివేకానంద గారు కూడా చెప్పినట్టు సింహాల్లాగా బ్రతకడం నేర్చుకోండి, సింహాల్లాగా జీవించండి, మనలో సర్వశక్తులు నిండి ఉన్నాయి అనే విషయాన్ని తెలుసుకొని ముందుకెళ్ళాలని చెప్పి మీ అందరూ కూడాను జైభీం ఉద్యమాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు యావత్ భారతదేశం గర్వించాల్సిన విషయం మహనీయులు జ్యోతిరావు పూలే గారి జయంతి, అదేవిధంగా ఏప్రిల్ పద్నాలుగో తారీఖు అంబేద్కర్ గారి జయంతి. ఈ రెండు జయంతుల్ని పురస్కరించుకొని జై భీమ్ ఫౌండేషన్ ఒంగోలులోని డిఆర్ఆర్ఎం మున్సిపల్ స్కూల్ గ్రౌండ్లో అద్భుతంగా విద్యార్థిని విద్యార్థులకు అలాగే మహిళలకు కబడ్డీ, అలాగే ఆర్చరీ, ఫుట్బాల్, తర్వాత క్రికెట్, ఇలాంటి ఎన్నో రకాలైనటువంటి క్రీడలను కాంపిటీషన్స్గా కండక్ట్ చేయడం అనేది చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా పెద్దలు ఇప్పుడు సిఐ గారు మేడ శ్రీనివాసరావు గారు, అలాగే డాక్టర్ వంశీకృష్ణ గారు, అలాగే ప్రకాశం జిల్లా ప్రెసిడెంట్ ఏపీటీసీ ప్రెసిడెంట్ అజయ్ గారు, వీళ్ళందరూ కూడా అద్భుతంగా పిల్లలందరినీ కూడా ఆశీర్వదించడం జరిగింది. అదేవిధంగా పేదరికంని నిర్మూలించాలి నిర్మూలించడానికి ఏకైక ఆయుధం ఏదైనా ఉందంటే అది విద్య అని నిరూపించిన వ్యక్తులు మహనీయులు జ్యోతిరావు పూలే గారు, అలాగే అంబేద్కర్ గారు. అంటే అంబేద్కర్ గారు పేదరికంలో పుట్టినప్పటికీ కూడా వి విద్యను నేను నేర్చుకుంటే దీని ద్వారా నేను సొసైటీలో ఉన్న ప్రజలందరూ ఎలాంటి కష్టాల్లో ఉన్నా కూడా వాళ్ళందరినీ కూడా ఆ కష్టాల నుంచి నిర్మూలించి వాళ్ళని ఆ చీకటిలో నుంచి వెలుగులోకి తీసుకురావచ్చని నమ్మిన వ్యక్తి. అందుకనే ఈరోజు యావత్ భారతదేశం కూడా ఎంతటి పేదరికంలో కూడా ఉన్నా కూడా ఉన్నప్పటికీ కూడా విద్యను విద్యార్థులు అందుకోగలుగుతున్నారు. సో అలాంటి మంచి మహనీయులు, అందరము కూడా గర్వించాల్సిన వ్యక్తి అంబేద్కర్ గారు. సో వాళ్ళని మనం ఎప్పుడూ కూడా ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి. ముఖ్యంగా యువత ఇన్స్పిరేషన్గా తీసుకొని మన భారతదేశం యొక్క కీర్తి ప్రతిష్టలను పెంచే విధంగా అందరూ కూడా యువత అంతా కూడా నడుచుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా ఈ Jai Bhim foundation youth president Chikkala Kiran గారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఇలాంటి కార్యక్రమాలను రానున్న రోజుల్లో కూడా ఇంకా అద్భుతంగా నిర్వహించాలని, ఆయనకు అందరూ అండగా ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కృతజ్ఞతలు.
ముందుగా అందరికీ జై భీమ్. నా పేరు చిక్కాల కిరణ్ కుమార్. నేను జై భీమ్ ఫౌండేషన్ యూత్ ఆర్గనైజర్ని ONGOLE. ఈరోజు సామాజిక విప్లవకారుడు మహాత్మా జ్యోతిరావు పూలే గారి జయంతిని పురస్కరించుకొని రాబోయే మూడు రోజుల్లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతిని పురస్కరించుకుంటూ వివిధ క్రీడా పోటీలను ఈరోజు నిర్వహించడం జరిగింది. ఈ క్రీడా పోటీలన్నీ కూడా ముఖ్య అతిథులుగా విచ్చేసి ప్రారంభించిన పేదల డాక్టర్ అని చెప్పుకోబడుతున్న ONGOLEలో మన చాపల వంశీకృష్ణ సార్ గారు, అలాగే టూ టౌన్ సిఐ గారు మేడా శ్రీనివాస్ సార్ గారు, అలాగే అపెక్స్ హై స్కూల్ అధినేత శివకోటిరెడ్డి సార్ గారు, అలాగే ఆర్కిడ్స్ హై స్కూల్ అధినేత మరియు ఏపీటీసీఏ ప్రకాశం జిల్లా ప్రెసిడెంట్ గేరా అజయ్ కుమార్ సార్ గారు వివిధ క్రీడలను వీళ్ళు ప్రారంభించడం జరిగింది. ఎందుకంటే ముఖ్యంగా మేము రెండు విషయాలు చెప్పుకోవాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు గురువులుగా ముగ్గురిని భావిస్తాడు, బుద్ధుడు గారిని, అలాగే జ్యోతిరావు పూలే గారిని, కబీర్ దాస్ గారిని. అలాంటి గురువు జయంతి రోజున మేము బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి క్రీడా పోటీల్ని ప్రారంభించడం అనేది ఆనందకరం విషయం. ఈ ప్రారంభానికి కూడా ముఖ్య అతిథులుగా వచ్చిన ఎంతో మందికి సేవ చేస్తున్నటువంటి డాక్టర్ చాపల వంశీకృష్ణ సార్ గారు. ఎందుకంటే జ్యోతిరావు పూలే గారు విద్యతోనే ఏదైనా సాధ్యం అని చెప్పారు. విద్య లేకపోతే జ్ఞానం లేదు, జ్ఞానం లేకపోతే నైతిక లేదు, నైతిక లేకపోతే ఐక్యత లేదు, ఐక్యత లేకపోతే శక్తి లేదు, శక్తి లేనందువల్లనే ఆ శూద్రుల్ని తొక్కి అణచివేయబడింది. అదే అన్ని వర్గాల బహుజనులు విద్యావేత్తలుగా ఆయన తీర్చిదిద్దడానికి ఆయన జీవితాంతం దారపోశాడు. అంత గొప్ప వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే గారి నూట ముప్పై తొమ్మిదవ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం ఈ క్రీడా పోటీలకు వచ్చిన ప్లేయర్స్కు, ముఖ్య అతిథులందరికీ కూడా. ఎందుకంటే అట్లా అంత గొప్ప మాటల్ని వంశీకృష్ణ సార్ గారు ఎంతో మందికి కొత్తపట్నం మండలం అయితే ఒంగోలు చుట్టుపక్కల వాళ్ళకి అది నోట్బుక్స్, బుక్స్ పరికరాలు అయితేనే ఏమైనా విద్య పరంగా ఎన్నో స్కూల్స్లో సేవ చేస్తున్నారు. అలాగే మన మేడా శ్రీనివాసరావు సార్ గారి గురించి చెప్పాలంటే న్యాయం న్యాయం ఎక్కడ జరిగిద్ది అంటే మేడా శ్రీనివాసరావు సిఐ గారు ఏ స్టేషన్లో ఉంటే ఆ స్టేషన్లో జరిగిద్ది అని చెప్పి ఎక్కడ చూసినా అదే. ఎందుకంటే సార్ చెప్పిన నాలుగు మాటలైనా కానీ ఎక్కడికి వచ్చినా ఆ నాలుగు మాటలు మోటివేషన్ లాగే ఉంటాయి. సార్ వాళ్ళని ఇద్దరిని కూడా మేము పిలుచుకొని ముఖ్య అతిథులుగా ప్రారంభించుకోవడం మాకు చాలా ఆనందకరమైన విషయం. అలాగే మన apex high school Shiva sir గారు కూడా ఎన్నో పనులున్నా కానీ ఈ కార్యక్రమానికి వచ్చి వెళ్ళటం అనేది చాలా అభినందన విషయం. అందరికీ జై భీమ్ తెలియజేస్తున్నాను.